హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ నెక్ ట్రేసింగ్ ఎలా చేయాలనేది చాలామందికి అయితే డౌట్ ఉంది, కంప్యూటర్ వర్క్ మిషన్స్ ఉండే వాళ్ళకు. అందుకని నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ నెక్ ఇది ఇక్కడ నుంచి ఇక్కడ, ఇది విడ్త్, ఇది వచ్చేసి లెంత్, ఇక్కడ ఉంది పాయింట్. నేను మొత్తం ఇలా మార్కింగ్ అయితే చేయను, గజిబిజి అయిపోతుంది, ఎందుకంటే పట్టు శారీ బ్లౌజెస్ కదా ఇవి, అందుకని ఈ మార్కింగ్స్ అన్నీ తుడిపేస్తాను మళ్ళీ. ఇప్పుడు ఈ మార్కింగ్కి కరెక్ట్గా రావాలి, లేదా ఒక half inch one inch extra వచ్చినా పర్లేదు, తక్కువ మాత్రం కాకుండా చూసుకోండి. నెక్ పొడవు మాత్రం తక్కువ కాకూడదు, విడ్త్ మాత్రం బ్లౌజ్కి ఎంత విడ్త్ అయితే ఉందో అంతే పెట్టుకోండి, లేదంటే షోల్డర్స్ జారిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇప్పుడు బ్యాక్ నెక్ ట్రేసింగ్ చూపిస్తాను మీకు. బ్యాక్ నెక్ కోసం నేను ఇక్కడ రెడీగా పెట్టాను డిజైన్ని. ఇప్పుడు దీన్ని ట్రేస్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఆ డిజైన్ ఎంతవరకు వస్తుందో చూపిస్తుంది. ఈ చిన్న లైట్ పడుతుంది కదా, ఆ లైట్ ఎక్కడి వరకు అయితే పడుతుందో డిజైన్ అంతవరకు వస్తుందని. నెక్ పెడితే కొంచెం తగ్గినా పర్లేదు, కానీ లెంత్ మాత్రం తగ్గకూడదు. చూడండి, ఇక్కడ వరకు ఇలా ట్రేస్ అవుతుంది. ఇప్పుడు మనము ఆన్ చేసేయాలి. థ్రెడ్స్ కలర్ సెలెక్ట్ చేసుకుని ఆన్ చేసుకోవాలి. One one five one seven one seven one five. ఇప్పుడు దీన్ని నేను ఆన్ చేసుకోవచ్చు ఇప్పుడే, లేదా మధ్యలో ఫ్లవర్స్ మనం చేంజ్ చేసుకోవాలి కలర్ అంటే ఇప్పుడు ఇక్కడ ఫ్లవర్స్ గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఈ డిజైన్ ఓకే ఆన్ చేస్తున్నాను చూడండి, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అది. ఈ నెక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అలా లోపలికి వచ్చేస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.